అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. నిన్ననే ఆ పార్టీ కూడా ప్రాథమికంగా ధృవీకరించారు. సో దాంతో మెయిన్ స్ట్రీమ్ మీడియా అన్నింటిలో కూడా వార్త వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళడానికి గల కారణాలు ఏంటి? రేపు అసెంబ్లీకి హాజరయ్యే ఆయన మొదట గవర్నర్ ప్రసంగంతో విని వచ్చేస్తారా? దానివలన 60 రోజుల పాటు ఆయన వెళ్ళకపోతే ఈ అనర్హత వేటు పడుతుంది అనే నిబంధన వర్తించదప్పుడు. ఆయన ఒకసారి అటెండ్ అయితే చాలు కదా, జస్ట్ అటెండ్ అయితే చాలు, ఒక గంట అసెంబ్లీలో ఉంటే చాలు, మళ్ళీ ఇంకా 60 రోజుల వరకు ఆయనకేం ఇబ్బంది ఉండదు కదా. సో మేబీ ఆ ఉద్దేశంతో ఇంకా ఈ స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు 60 రోజుల పాటు అటెండ్ అవ్వకపోతే అనర్హత వేటు పడుతుంది అని కూడా అనలేరు కదా. సో ఆ అవకాశం కోసం చూస్తున్నారు. లేదా అసెంబ్లీకి వెళ్ళాలి, ఎలాగ బడ్జెట్ సమావేశాలు కదా, కొంచెం ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడానికి, ఇబ్బంది పెట్టడానికి పూర్తి స్థాయిలో అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొంటారా? ఇలా అనేక అనుమానాలు, సందేహాలు ఉన్నాయి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఈసారి కొంచెం స్ట్రాంగ్గానే డిసైడ్ అయ్యారు అసెంబ్లీకి వెళ్ళాలి అని. కానీ తెలుగుదేశం అండ్ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు అంటే కూటమి ఎమ్మెల్యేలు 164 మంది ఉన్నారు. యావరేజ్గా ఒక 70% అటెండెన్స్ వేసుకున్నా కనీసం 130 మంది అసెంబ్లీకి వస్తారు. 125 నుంచి 130 మంది వస్తారు. అందులో ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న మంత్రుల్లో లేదా డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్న వాళ్ళు, ఇప్పుడున్న చాలామంది మాటకారులు అసెంబ్లీలో బలం. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారో, లేదా రఘురామకృష్ణరాజు గారో, లేదా అయ్యన్న పాత్రుడు గారో, లేదంటే నిమ్మల రామానాయుడు గారు లాంటి వాళ్ళు, గొట్టిపాటి రవి గారు లాంటి వాళ్ళు, ఇలా కొంతమంది కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే ఈ వీళ్ళలో మనం చెప్పుకుంటే అచ్చెన్నాయుడు గారు అండ్ నిమ్మల రామానాయుడు గారు అండ్ రఘురామకృష్ణరాజు గారు, వీళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారు కొంతమేరకు. ఎందుకంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళని ఇబ్బంది పెట్టారు. అసెంబ్లీలోనే నిమ్మల రామానాయుడు గారిని అండ్ అచ్చెన్నాయుడు గారిని చాలా అవమానకరంగా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు అచ్చెన్నాయుడు గారి ఆహార్యాన్ని కూడా మాట్లాడారు. సో ఇవన్నీ కూడా వాళ్ళకు గుర్తున్నాయి. అందుకే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కనుక అసెంబ్లీలో ఉంటే పాతవి కొత్తవి కలిపి తీర్చేయడానికి కూటమిలో కొంతమంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విషయం తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు చూసి చూసి అవమానపడడానికి ఇష్టపడరు. ఆయన అలా అవమానపడడానికి ఇష్టపడరు. అలాగని అనర్హత వేటు వేయించుకోవడానికి ఇష్టపడరు. అసెంబ్లీకి వెళ్తే ఖచ్చితంగా అవమానాలు ఉంటాయి. అవమానాలు ఎదుర్కొని ఉండలేరు కదా. కాబట్టి అనర్హత వేటు నుంచి తప్పించుకోవడానికి కాబట్టి నాకు తెలిసినంత వరకు ఒకరోజు ఆయన అసెంబ్లీకి వెళ్తారండి. ఆ గవర్నర్ ప్రసంగం జరుగుతున్నప్పుడు అసెంబ్లీకి వెళ్తారు. ఇంకా తర్వాత ఇంకేమీ ఉండదు. ఆ తర్వాత వైసీపీ ఎమ్మెల్యేలు వెళ్తారు. చూడండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చివరిలో ఏం చేశారు? 2021లో చంద్రబాబు గారు నేను సీఎంగానే ఈ సభలో అడుగు పెడతాను అని ప్రతిజ్ఞ చేసి బయటకు వచ్చేసిన తర్వాత, శపథం చేసి బయటకు వచ్చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు సభకు హాజరయ్యారు. కానీ ప్రశ్నోత్తరాల్లో కొన్ని క్వశ్చన్స్ అడగడం, లేదా జీరో అవర్లో కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేయడం, దానికి లేదా ఒక అంశం మీద చర్చ పట్టాలి అని పట్టుపట్టడం, దానికి అప్పటి స్పీకరు అప్పటి ప్రభుత్వం ఒప్పుకోకపోతే వెంటనే వాకౌట్ చేయడం, బాయ్కాట్ చేయడం చేసి మీడియా పాయింట్లో, అంటే అసెంబ్లీ బయట మీడియా పాయింట్లో వాటిని లేవనెత్తడం చేసేవాళ్ళు. అవి బాగా ఫోకస్ అయ్యేవి. సో ఇప్పుడు వైసీపీ వ్యూహం కూడా అదే. వైసీపీ ఏమీ ప్రధాన ప్రతిపక్షం కాదు, అలాగని ప్రతి సభ్యుడికి ఉండే హక్కులే వాళ్ళకే ఉంటాయి. జీరో అవర్లో కానీ ప్రశ్నోత్తరాల సమయంలో కానీ వాళ్ళు క్వశ్చన్స్ అడగవచ్చు. సో ఇప్పుడు వైసీపీ సభ్యులు అదే ఆలోచిస్తున్నారు, సభకు హాజరయ్యి అవసరమైతే ఏదైనా రీజన్ చూసుకొని బాయ్కాట్ చేద్దాం, లేదా సభ నుంచి బయటకు వచ్చేద్దాం, సభను ఆ రోజుకు బాయ్కాట్ చేద్దాం అనే ఉద్దేశంతో ఉన్నారనమాట. దానివలన సభకు వెళ్ళినట్టు ఉంటుంది, ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టినట్టు ఉంటుంది, ప్లస్ బయట ఎలాగ మీడియా పాయింట్లో మాట్లాడతారు కాబట్టి అంశాలు ప్రజలకు వాళ్ళు ఏం అంశాలు చెప్పదలుచుకున్నారో ప్రజలకు చెప్పినట్టు కూడా ఉంటుంది అనమాట. అయితే ఇందులో ప్యూర్గా జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక భయం కనిపించింది, అనర్హత వేటు పడతాదేమో అని. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక చిన్నపాటి మార్పు కనిపించింది, లౌక్యం కనిపించింది. మొండిగా అలాగే ఉండకుండా నాకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను వస్తాను, లేకపోతే రాను అని మొండిగా ఉండకుండా అసెంబ్లీకి వెళ్తాను, హాజరవడం అనే నిర్ణయంలో కాస్త లౌక్యం ఉంది. ఎందుకంటే ఇంకా ఆయన పూర్తిగా వెళ్ళినా బెటరే. పూర్తిగా వెళ్ళి ఒక గంట ఉండి ఆ బాయ్కాట్ చేసి వచ్చేయడమో, లేదంటే ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టి విమర్శించి బయటకు వచ్చేయడమో అలా చేసినా బెటరే ప్రతిరోజు వెళ్ళి. లేదా నిజంగా ఆయనకి టైం ఉంటే, ఓపిక ఉంటే, సహనం ఉంటే, వాళ్ళు ఎన్ని మాట్లాడినా నేను సమాధానం చెప్పగలను స్పాంటేనియస్గా అని అనుకుంటే ఆయన ఉండొచ్చు. దానివలన ప్రజలు కూడా చూస్తారు. ఒకవేళ మరీ వీళ్ళు కూటమి వాళ్ళు మితిమీరిపోయారు అనుకోండి, చూడండి పాపం వైసీపీ వాళ్ళు మందలేరని, వీళ్ళు మందబలం ఉందని తెగ పడిపోతున్నారు నోరేసుకొనని ప్రజలు చూస్తే అప్పుడు వీళ్ళకి సింపతి కూడా వస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ సెషన్స్ని ఇంత ముందులా కాదు, ఇప్పుడు ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు. ఎవరేం మాట్లాడుతున్నారు అనేది ఎక్కువ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం అనేది చాలా పరిణితి చెందిన నిర్ణయం, ప్లస్ వ్యూహాత్మక నిర్ణయం. వాళ్ళ పదవి కాపాడుకోవడానికి, ఆ ఎమ్మెల్యే పదవి నుంచి అనర్హత వేటు తప్పించుకోవడానికి, ప్లస్ ప్రజల్లో ఉన్న అపోహలు తొలగించుకోవడానికి. Thank you.